సచివాలయ ఉద్యోగుల ఆవేదన పట్టించుకోండి అంటూ మరొక వినతి అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని దగ్గరికి చేరింది తాజాగా. ఎందుకంటే ఈ నెల 20వ తేదీన ఒక భారీ మీటింగ్ అయితే జరగబోతుంది. ఈ మీటింగ్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. ఇందులో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ ఇది. దీనికి కేవలం రిజిస్టర్డ్ యూనియన్లు మాత్రమే అనుమతించారట. అంటే దాదాపు 1,30,000 మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ మీటింగ్కి అవకాశం ఇవ్వలేదు. ఇది చాలా దారుణం అని చెప్తున్నారు. ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఐక్య కార్యాచరణ కమిటీ అంటే ఏపీడబ్ల్యూఎస్సీ జేఏసీ రాష్ట్ర చైర్మన్ మధుబాబు ఎవరైతే ఉన్నారో ఆయన దీన్ని తప్పుపట్టారు. దీనికి సంబంధించి ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రభుత్వం ఇమీడియట్గా స్పందించాలి, ఎందుకంటే గ్రామ సచివాలయ ఉద్యోగులకు కూడా తమ సమస్యలు చెప్పుకోవాల్సిన అవసరం చాలానే ఉంది. అసలు అన్నిటికంటే గ్రౌండ్ లెవెల్లో ప్రజల దగ్గరికి వెళ్ళేది వాళ్ళే. వాళ్ళకి చాలా సమస్యలేనే ఉంటాయి. అందులోకి ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత చాలా మార్పులు చేర్పులు తీసుకొచ్చారు రేషనలైజేషన్ పేరుతో. ఆ తర్వాత పడుతున్న ఇబ్బందులు ఎవరికి చెప్పుకోవాలో, వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇప్పుడు వాళ్ళని మినహాయించి మిగిలిన వాళ్ళందరినీ రేపొద్దున ఆ మీటింగ్కి పిలవడం, దీన్ని తప్పు పడుతున్నారు. మమ్మల్ని పిలిస్తే మా సమస్యలు కూడా చెప్పుకుంటాం, మా సమస్యలకు పరిష్కారం దొరకదా అనేది వాళ్ళ ఆవేదన. మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూద్దాం.